సాయంత్రం శుభవేళ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో ఫార్మా కంపెనీ పెట్టడానికి పబ్లిక్ హియరింగ్ మీటింగ్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక జిల్లా కలెక్టర్ వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారుల రైతులు వ్యతిరేకిస్తూ గొడవకు దారితీసినటువంటి నేపథ్యంలో దానికి ఉద్దేశించి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా ఆరు వందల ఎకరాల ఆ ఫార్మా కంపెనీకి అవసరం ఉండేది. మరి దాంట్లో మా గిరిజనులకి నూట తొంభై ఎకరాల భూమి వెళ్ళడం జరిగింది. మిగతా నాన్ ట్రైబ్స్ రైతులు చాలామంది అక్కడ ఉన్నారు. కానీ ఈరోజు కేసీఆర్, కేటీఆర్ గిరిజన జాతిని అవమానపరిచే విధంగా ఏనాడు గుర్తుకు రానటువంటి ఢిల్లీ మా మాజీ మంత్రి సత్యవతి గారికి, హరిప్రియ గారికి, కవితక్కకు, రవీంద్ర కుమార్ గారికి ఈరోజు గుర్తుకొస్తూ ఉన్నది. ఆనాడు అదే రోజు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వంలో మీరు ఉన్నటువంటి టైంలో ఇదే చైత్రాబాయి, ఇదే కోటేశ్వరిబాయి వీళ్ళందరికీ అత్యాచారాలు జరిగిన రోజు ఏ ఎస్టీ కమిషన్ గుర్తుకు రాలేదా? ఏ మానవ హక్కుల కమిషన్ గుర్తుకు రాలేదా మీకు? ఈరోజు గుర్తుకొచ్చిందా అని చెప్పేసి ఈరోజు లంబాడ హక్కుల పోరాట సమితి అడుగుతా ఉన్నది. ఆనాడు రైతుల కాళ్లకు బేడీలేసినటువంటి చరిత్ర ఈ టీఆర్ఎస్ పార్టీది. గర్భిణీలను చూడకుండా, బాలింతలను చూడకుండా రిమాండ్లు చేసినటువంటి చరిత్ర. సూర్యాపేట జిల్లా గుర్రంపోడు మండలంలో గిరిజన రైతుల భూములు సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో ఆనాడు మీరు చేసినటువంటి తతంగం ఏ విధంగా ఈరోజు గిరిజన జాతి అంటే కేసీఆర్కి అవహేళనగా తక్కువ కులం అని చెప్పి ఢిల్లీలో పబ్లిసిటీ కోసం మా గిరిజన రైతులను వాడుకుంటున్నారా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిజంగానే గిరిజన జాతిని అవమానపరిచినట్టే. ఎందుకంటే అక్కడ ఎంతోమంది వేరే కులాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎందుకో తీసుకోపోవట్లేరు ఢిల్లీకి, వాళ్ళని ఎందుకో ప్రెస్ మీట్లలో కూర్చోబెట్టట్లేరు, వాళ్ళని ఎందుకో ఎక్కడికైనా అసలు తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయంతో అక్కడున్నటువంటి యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఫార్మా కంపెనీ పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి పేరు కొడంగల్ నియోజకవర్గానికి ఉంటుందని చెప్పేసి గౌరవ సీఎం గారు చేసినటువంటి తీరుని కుట్ర పన్ని సురేష్ అనేటువంటి వ్యక్తి అక్కడ గొడవలకు కారణమైతే సురేష్ వెనుక ఉన్నటువంటి ఈ గొడవలను రచించిన గ్రంథ నిర్మాత కేటీఆర్ గారు. కేటీఆర్ గారిని, సురేష్ గారిని, అక్కడ ఉన్నటువంటి పట్నం నరేందర్ గారిని వీళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపాలి. ఈరోజు గిరిజనులను పావులుగా పావుగా వా వాడుకొని ఈరోజు మా బిడ్డల పైన రాజకీయ బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని పునుకుంటున్నారు. దయచేసి ఇది మానుకుంటే మంచిది. లేని ఎడల టీఆర్ఎస్ పార్టీ ఏదో హైప్ అవుతున్నది, ఢిల్లీకి వెళ్తున్నాం అది ఇది అని చెప్పేసి అనుకుంటురేమో. గిరిజన రైతులను తీసుకెళ్ళినటువంటి టీఆర్ఎస్ గిరిజన నాయకులకు కూడా సిగ్గుండాలి కనీసమైనా సరే. అక్కడ వాస్తవ విషయాలు తెలియవు. కేసీఆర్ గారు ఎక్కడో ఫామ్ హౌస్లో పడుకొని ఆయన చెప్పేటువంటి మాటలకి మీరు ఈ విధమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటే రాష్ట్రంలో గిరిజన ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. తక్షణమే గిరిజన జాతి కేసీఆర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి లంబాడ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది.